అబ్బా, ఇవాళ ఎగ్జిబిషన్కి ఎలాగైనా వెళ్ళాలి. ఎగ్జిబిషన్ స్టార్ట్ అయ్యేది 10కి. మనం ఇప్పుడే వెళ్ళేది ఎందుకు, కత్తో టీవీ చూసి వెళ్దాం. తాబేలుకి ఎవర్రా స్వామి రాకెట్ కట్టింది? ఇప్పుడు తాబేలు అన్నిటికంటే స్పీడ్ వెళ్తుంది. అవును, టైం ఎంత అయింది అసలు? అరే ఇంకా హాఫ్ అన్ అవరే ఉంది, త్వరగా వెళ్ళాలి. త్వర త్వరగా ఈ బర్గర్ ఒక్కటే తినేసి త్వర త్వరగా స్నానం కూడా చేయాలి. అమ్మో, నీళ్ళు ఎంత చల్లగా ఉన్నాయి. అరే అర్జెంట్ బాత్రూమ్ వస్తుంది, ఇప్పుడు వస్తుంది అండి. అందరు కళ్ళు మూసుకోండి, నేను బాత్రూమ్ కూర్చుంటున్నా. ఇవాళ ఆ ఎగ్జిబిషన్ కార్డ్ నేను ఫుల్ ఎంజాయ్ చేస్తా, మీరు కూడా నాతో ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే బస్ అయితే దిగాను. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అక్కడే ఎగ్జిబిషన్ జరుగుతుంది. ఇప్పుడు మనం అక్కడికే వెళ్ళాల్సింది. నేను ఎగ్జిబిషన్లో టాయ్స్ అన్నీ కొనుక్కుంటా. ఇక్కడేంది కాయరాజా కాయ ఆట ఆడుతున్నారే ఏంది? చిన్న గుడారం వేశారు, చూద్దాం ఆగండి. అవును, ఇక్కడ కాయరాజా కాయ ఆడుతున్నారు ఫ్రెండ్స్. లోపల అదుగో అందరు ఉన్నారు. మనకి ఈ ఆట చేత కాదులే, మనం వెళ్ళిపోయి మంచిగా జైంట్ వీల్ ఎక్కుదాం. ఇవాళంతా ఫుల్గా ఎంజాయ్ చేయాలి. సాయంత్రం 5 కల్లా ఇంటికి వెళ్ళాలి. ఎవరు ఈ అమ్మాయి తప్పిపోయినట్టుంది, ఏడుస్తుంది. ఏ ఎవరు నువ్వు?
నేనెవరైతే నీకెందుకు, నువ్వు వెళ్ళిపో, నేనేం ఏడవట్లేదు.
అబ్బో, దీని దగ్గర చాలా పొగరుంది. ఎవరు నువ్వు అంటే నీకెందుకు అంటుంది. మనకెందుకు, మన పనిలో మనం వెళ్దాం. అసలు ఈ జైంట్ వీల్ ఎక్కడుందో అస్సలు కనిపించట్లేదు. ఈ బిల్డింగ్స్ అన్నీ నాకు అడ్డంగా ఉన్నాయి, అస్సలు కనిపించట్లేదు జైంట్ వీల్ ఎక్కడ తిరుగుతుందో అని. వావ్ ఫ్రెండ్స్, ఇక్కడ చాలా అందంగా ఉంది. ఇక్కడ ఒక ఫోటో తీసుకుంటా. తీసే వాళ్ళు ఎవరు లేరు, మనమే సెల్ఫీ తీసుకుందాం. Hello guys, this is mister Ghost YouTube channel. చూడండి వెనకాల లొకేషన్ ఎలా ఉందో, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఇచ్చా హింట్? వావ్, అసలు ఎలా ఉందో చూడండి. అదేంది, ఏంటిది ఇది? చూడండి, కొలంబస్ ఉంది. నేను దీంట్లో ఎక్కి ఇప్పుడు ఆడుకుంటా. అయ్యి ఏంటిది ఇది? డింగ్ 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 డింగ్. అయ్యి లిఫ్ట్ కూడా ఉంది. ఇదేంది? అబ్బా సూపర్, ఇదేంది సూపర్ ఫాస్ట్ లిఫ్ట్. వావ్, అరే అరే సూపర్గా ఉంది ప్లేస్ అంతా. ఏంది నేను లిఫ్ట్ వెనక పడ్డానా ఏంది? ఏం కనిపించలేదు. ఓ ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసాను. ఇప్పుడు చూపిస్తా అందరికీ. అయ్యి ఇక్కడ మాత్రం భలే ఉంది. ఇక్కడ కూడా ఒక ఫోటో తీసుకోవాలి. సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెనకాల లొకేషన్ చూడండి, ఇది సెకండ్ లొకేషన్. ఇప్పుడు ముందుకెళ్ళి అన్నీ చూస్తాను. ఏమన్నా బొమ్మలు ఉంటే కొనుక్కుంటా, ఇంటికి తీసుకెళ్తా. మా అమ్మకి ఏమన్నా గాజులు ఏమన్నా ఉంటే ఎత్తుకొని వెళ్తా.
అయ్యి ఇక్కడ జారుడు బల్ల కూడా ఉంది, ఇది ఎక్కి నేను జారుతా. ఇదేంది నన్ను వెనక్కి నెడుతుంది? ఓ ఇటు ఎక్కాలి, అటు దిగాలి, అర్థమైంది. పైకి ఎక్కుతా. వావ్, పెద్ద రోబోట్ ఉంది, నేను దీంతో ఆడుకుంటా కత్తోడు. డింగ్ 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 డింగ్. ఇటు ఎక్కడి నుంచి ఇటు ఎక్కడికి వెళ్దాం? వావ్, భలే ఉంది, భలే ఉంది. ఏంది అంత దూది లెక్కనే ఉంది మొత్తం, ఏం ఇనుమి కాదు. ఇక్కడ ఐస్ క్రీమ్స్, కుకీస్ అన్ని చాలా ఉంటాయి. ఇప్పుడు అన్నీ వెళ్ళి కొనుక్కుంటా. నా దగ్గర 500 ఉన్నాయి. అబ్బా, ఎంతసేపు ఆడుకున్నా కానీ నాకేంది అసలుకి ఇంకా సరిపోవట్లేదు. సరేలే, ఇంక ఇంటికి వెళ్దాం. Okay friends, bye.